నమస్తే, welcome to B6 news. వరంగల్, ఖమ్మం,నల్గొండ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి హనుమకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రభుత్వ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రులంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఇందుకోసం ఆధార్ కార్డు జిరాక్స్, డిగ్రీ జిరాక్స్, ఒక పాస్ ఫోటోను ఉపయోగించి దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఫిబ్రవరి 6వ తేదీ వరకు గడువు ఉన్నందున 2021 అక్టోబర్ 31వ తేదీలోపు డిగ్రీ పూర్తి అయినటువంటి పట్టభద్రులంతా కూడా ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని అన్నారు. ఎవరికైనా అసౌకర్యం ఉండి ఓటు హక్కు నమోదు కోసం ఇబ్బంది పడినట్లయితే బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ కార్యాలయంలో ఫామ్ 18 ఉంటుంది కాబట్టి అందులో వారి వివరాలను రాసి ఇచ్చినట్లయితే ఓటు హక్కు కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేస్తామని తెలిపారు. కార్యాలయంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫామ్స్ తీసుకొని నింపవచ్చని తెలిపారు. పట్టభద్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ chairman Sundar Raju Yadav, corporator Elakanti Ramulu, BRS party నాయకులు పులి రజనీకాంత్, నాయి మొద్దీన్, జానకిరాములు, సదాంత్, సదానందం, శ్రీకాంత్, శ్రీకాంత్, శ్రీధర్, పరశురాములు, వేణు, భీమరాజ్, వెంకన్న, రవీందర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ 31 తారీఖు లోపు డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అర్హులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఓటు నమోదు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎవరికైనా అసౌకర్యం ఉండి లేక చేసుకోని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా మీ మెమోస్ కానీ అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొస్తే మీ ఓటును ఎన్రోల్ చేసుకునే దానికి మేము అవకాశం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓటు ఎన్రోల్ చేసుకోవాలి. అదే సమయంలో మరి సద్వినియోగం చేసుకొని మీ సమస్యల పరిష్కారం కోసం గళమెత్తి మరి మీ పక్షాన పోరాడే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మీ అమూల్యమైన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తాను.